Devara Koratala Siva దర్శకత్వంలో వస్తున్న ఈ చిత్రం భారీ యాక్షన్ ఎంటర్టైన్మెంట్తో వస్తుంది. ఇప్పటికే బయటకు వచ్చిన ప్రమోషన్ కంటెంట్ క్లిక్ అవడంతో బిజినెస్ వర్గాల్లో దేవర హాట్ టాపిక్లా మారింది. దీంతో ఫ్యాన్స్ ఆఫర్స్తో దేవర ముందు బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్స్ ఉంటున్నారని ట్రేడ్ వర్గాల సమాచారం. దేవరా చిత్రం తెలుగు రాష్ట్రాల థియేటర్స్ రైట్స్ని Sithara entertainments Nagavamsi fans rate ఇచ్చి తీసుకున్నారని సమాచారం. ఆయన తన రెగ్యులర్ డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నారు. ఈ విషయం బయటికి రాగానే వంశీకి భారీగా రైట్స్ కోసం ఫ్యాన్సీ ఆఫర్స్ వస్తున్నాయని తెలుస్తోంది. కేవలం అడ్వాన్స్ ఇచ్చి రైట్స్ పెట్టుకుని వంశీ డిస్ట్రిబ్యూషన్ రైట్స్ అమ్ముతున్నట్లు తెలుస్తోంది. దీంతో తన జేబులోంచి పడకుండానే వంశీకి మంచి లాభాలు రాబోతున్నట్లు కనబడుతోంది. అయితే ఈ విషయమై అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇంకా లేదు. దసరా సీజన్లో టెరిఫిక్ బజ్తో ఈ సినిమా రిలీజ్ కావడం అందుకు ప్రధాన కారణం. రిలీజ్ డేట్ని ముందుకు తీసుకొచ్చి సెప్టెంబర్ 27కి ఫిక్స్ చేయడం కూడా డిస్ట్రిబ్యూటర్లకు ఆనందాన్ని కలిగిస్తోంది. దసరా ముందు సినిమాకున్న క్రేజ్తో కలెక్షన్లు వస్తాయి. దసరా సెలవుల్లో ఎలాగో ప్లస్ అవుతాయి. వాస్తవానికి దసరా కానుకగా అక్టోబర్ 10న man of the mass NTR Devara చిత్రాన్ని విడుదల చేయబోతున్నట్లు ప్రకటించారు. పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానున్న ఈ సినిమాకి దసరా సందర్భంగా పలు భాషల నుంచి భారీ పోటీ ఏర్పడనుంది. దసరా కానుకగా అదే తేదీని రజనీకాంత్ వెట్టయన్ ఫిక్స్ చేశారు. అలాగే చేతు తండేల్ నటసింహం బాలకృష్ణ 109వ సినిమా కూడా దసరాకే రాబోతోంది. ఈ నేపథ్యంలో దేవరా సినిమా 2 వారాల ముందుగా సెప్టెంబర్ 27న విడుదల కాబోతోంది. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన విడుదలైంది. సెప్టెంబర్ 27 నుంచి వస్తున్న వరుస సెలవులు కూడా దేవరాకి ప్లస్ అవుతాయని టీం భావిస్తోంది. ఈ నేపథ్యంలో ఆ డేట్ ఫిక్స్ అయిపోయింది. వాస్తవానికి పవన్ కళ్యాణ్ ఓజీ సెప్టెంబర్ 27న విడుదల కావాల్సి ఉంది. పవన్ రాజకీయాలతో బిజీగా ఉండటంతో ఆ సమయంలో ఓజీ రావడం కష్టమనే సంకేతాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో దేవరా సెప్టెంబర్ 27కి ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. ఈ సినిమా ప్లస్ల విషయానికి వస్తే త్రిబుల్ ఆర్ తర్వాత వస్తున్న తారక్ సినిమా కావడంతో ప్రేక్షకులు, అభిమానులు ఈ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అతిలోక సుందరి శ్రీదేవి కుమార్తె జాన్వీ కపూర్ నటిస్తున్న తొలి తెలుగు చిత్రం ఇదే. ఆచార్యతో వెనకబడ్డ దర్శకుడు కొరటాల శివ ఎలాగైనా సూపర్ హిట్ కొట్టాలనే కసితో ఉన్నాడు. రీసెంట్గా గోవాలో ఎన్టీఆర్ సైఫ్ అలీ ఖాన్ మీద ఒక భారీ యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరించారట. గోవాలో భారీ వర్షం కురుస్తున్నా వెనుకడుగు వేయకుండా, రాజీ పడకుండా ఈ ఫైట్ చిత్రీకరించారట. త్వరలో థాయిలాండ్లో ఎన్టీఆర్ జాన్వీ కపూర్ మీద ఒక మెలోడీ సాంగ్ను చిత్రీకరించడానికి ప్లాన్ చేస్తున్నారు. యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్న దేవరా చిత్రం 2 భాగాలుగా విడుదల కాబోతుంది. ఇదిలా ఉంటే పాన్ ఇండియా లెవెల్లో గ్రాండ్గా ఈ సినిమాను రిలీజ్ చేసేందుకు ఇదిలా ఉండగా పాన్ ఇండియా లెవెల్లో గ్రాండ్గా ఈ సినిమాను రిలీజ్ చేసేందుకు దేవరా టీం ప్లాన్ చేస్తుంది. ఇందులో భాగంగా ముఖ్యమైన నార్త్ థియేట్రికల్ రిలీజ్ కోసం బాలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ కరణ్ జోహార్ను రంగంలోకి దింపింది. ఈ విషయాన్ని కరణ్ జోహార్ సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. ఒక మాస్ తుఫాను మనందరినీ ముంచేయడానికి త్వరలో రాబోతోంది. Man of masses junior NTR Devara సినిమాలో భాగమైనందుకు గౌరవంగా భావిస్తున్నా. నార్త్ థియేట్రికల్ డిస్ట్రిబ్యూషన్ రైట్స్ కోసం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇండియన్ సినిమాల్లో బిగ్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ కోసం అందరూ సిద్ధంగా ఉండండి అంటూ కరణ్ జోహార్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టారు. కరణ్ జోహార్తో పాటు WA film సంయుక్తంగా నార్త్లో దేవరా సినిమాను రిలీజ్ చేయబోతోంది. కరణ్ జోహార్ లాంటి నిర్మాత బాలీవుడ్లో దేవరాను రిలీజ్ చేస్తుండటంతో Devara movie team full ఖుషీలో ఉంది. దీన్ని బట్టి చూస్తే దేవరా సినిమాను నార్త్లో వీలైనంత ఎక్కువ థియేటర్లో రిలీజ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. దేవరా సినిమాలో ఒక కొత్త ప్రపంచం, చాలా బలమైన పాత్రలు, అత్యంత భారీతనం ఉంటుందని అన్నారు. అందుకే ఒకే భాగంలో దేవరా కథను పూర్తిగా చూపించడం కష్టమని అనిపిస్తోంది. అందుకే రెండో పార్ట్లో దేవరా సినిమాను తీసుకురావాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. 300 కోట్లతో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాకు లేటెస్ట్ మ్యూజిక్ సెన్సేషన్ అనిరుద్ సంగీతం అందిస్తున్నారు. జనతా గ్యారేజ్ తరువాత కొరటాల శివ జూనియర్ ఎన్టీఆర్ కాంబోలో వస్తున్న చిత్రం దేవరా. దేవరలో ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేస్తున్నారు. దేవరా సినిమాలో ఒక కొత్త ప్రపంచం, చాలా బలమైన పాత్రలు, అత్యంత భారీతనం ఉంటుందని అంటున్నారు. అందుకే ఒకే భాగంలో దేవరా కథను పూర్తిగా చూపించడం కష్టమని అనిపిస్తోంది. అందుకే రెండో పార్ట్లో దేవరా సినిమాను తీసుకురావాలని నిర్ణయించారట. మరోపక్క ఎన్టీఆర్ బాలీవుడ్ రంగప్రవేశానికి అందా సిద్ధమైంది. వార్ 2తో బాలీవుడ్లో అరంగేట్రం చేస్తున్నాడు. నందమూరి కుటుంబ వారసుడికి హిందీలో మంచి ఫాలోయింగే ఉంది. హిందీ నిర్మాణ సంస్థలు ఆయన్ని తమ సినిమాల్లో చేయమని అడుగుతున్నారు. ఇదంతా ఎన్టీఆర్ తాజా చిత్రం దేవరా బిజినెస్కు ప్లస్ అవుతోంది. అక్కడ మీడియా ఇప్పుడు ఎన్టీఆర్ గురించి మాట్లాడుతోంది. ntr devara కొనడానికి అక్కడ బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఉత్సాహం చూపిస్తున్నారు. అయితే ఇదేమి ఇప్పటికిప్పుడు వచ్చిన క్రేజ్ అయితే కాదు.